మహాశివుణ్ణి ఏ విధంగా సేవ చేస్తే ఏ ఫలితం కలుగుతుంది? పరమేశ్వరునికి చామరములు సమర్పించిన వారు ఇహలోకములో సమస్త సుఖాలు పొందుతారు. పరమేశ్వరునికి దీపం దానం చేసిన వారు తేజోవంతులవుతారు. పరమేశ్వరుని ముందు దాన ధర్మాలు చేసిన భక్తులు పరమశివుని ప్రేమకు పాత్రులవుతారు. పరమశివునికి ప్రతిరోజు ధూపాన్ని సమర్పించేవారు అఖండమైన కీర్తి కలుగుతుంది. పరమశివునికి ప్రతిరోజు నైవేద్యం పెట్టడం ద్వారా వారి కుటుంబీకులకు, వంశస్థులకు అన్నప్రసాదానికి లోటుండదు. శివాలయాన్ని బాగు చేసిన వారు, నిర్మించిన వారు ఇహలోకంలోనూ పరలోకములోనూ సమస్త సుఖాలు పొంది పరమశివుని అనుగ్రహానికి పాత్రులవుతారు. ప్రతిరోజు 3 సార్లు శివాలయానికి వెళ్ళి పరమశివుణ్ణి దర్శించేవారు సమస్త దుఃఖములుండి విముక్తి కలిగి సంపూర్ణంగా శివ అనుగ్రహంకి పాత్రులవుతారు. సంపూర్ణంగా శివ అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి.